అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడు. ఇవాళ రాహుల్ గాంధీ కాంగ్రెస్ బహిరంగ సభల రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళలకు ఇస్తానమని చెప్పిండు. మరి అది నిజమా కాదా? గుంపు మేస్త్రి ఏమంటాడయ్యా అంటే, కేటీఆర్ అన్నను పట్టుకొని చీరే గాజులు కట్టుకొని బస్సులో కూర్చొని చూడు అని చెప్తున్నాడు. మరి ఏం చూడాలి, ఏది నిజం ఏది అబద్ధం అని ఒక మహిళ దగ్గరికి వచ్చినా నేను. ఆ మహిళలనే అడిగి తెలుసుకుందాం. మరి రెండు వేల ఐదు వందలు ఇస్తాన్రా, మరి తులం బంగారం ఇచ్చిండ్రా, ఐదు వందలకే గ్యాస్ కనెక్షన్ ఇచ్చిండ్రా, మరి ఏం చేసిండ్రా అనేది వాళ్ళనే అడిగి తెలుసుకుందాం. నమస్తే, మీ పేరు?
వనజ, బోడ వనజ.
బోడ వనజ. కాంగ్రెస్ వాళ్ళు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు. అత్తకు పెన్షన్ ఉన్నా, మామకు పెన్షన్ ఉన్నా, కోడలమ్మలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు. మీకేమైనా ఇచ్చిండ్రా?
మాకేమి ఇవ్వలే ఇంతవరకు.
ఇంతవరకు ఏమి లేదా? ఐదు వందలకు గ్యాస్ ఇస్తున్నారా?
ఏమి ఐదు వందల గ్యాస్ కూడా రాలే ఇంకా.
రాలేదు కదా. ఇంకొకటి ఏంటంటే బస్సులలో పోయి ఎప్పుడన్నా ఫ్రీ బస్సు ఎట్లా అనిపించింది?
రెండు మూడు సార్లు పోయినాం. ఎట్లా అనిపించింది అంటే మంది బాగున్నారు. ఇక సగం తీసుకుంటే అయిపో బస్ కిరాయి, కానీ మస్తు మంది ఈ ఈ ఆధార్ కార్డు పట్టుకొని పోయినాం. అంతమంది కూర్చోకుండా కుర్చీలు ఇవి ఉండేవి, అవి నిలబడే పోయినాం.
ఏం లేవు, నిలబడుడే, సీట్లు దొరికాయి, ఏం మంచిగా లేదంటావు
ఎప్పుడు వద్దు ఎక్కుడు సీట్లు దొరికాయి. మునిపే మంచిగా ఉండే మరి బస్ కిరాయి పెట్టినప్పుడు.
అంతేనా?
ఇది ఎందుకు పట్టుకున్నావు?
ఇది ఎందుకు పట్టుకున్నా అంటే, ఇవాళ ఒకటి కాంగ్రెస్ సభ జరిగింది. ఆ సభలో ఏమన్నాడయ్యా అంటే, అదే ఇప్పుడు వచ్చిండు కదా కాక కాక ముఖ్యమంత్రి అయిండు కదా గుంపు మేస్త్రి తెలంగాణకు, ఆయనే రామన్నను పట్టుకొని చీరే గాజులు కట్టుకొని బస్సులలో పోయి మహిళలకు ఫ్రీ బస్ ఇస్తానవా లేదా అని చూడు అని చెప్తున్నాడు. అరే సన్నాసి, సవట, దద్దమ్మ, పలికిమాల్లోడా, నీచుడా, నికృష్టుడా, రామన్న చీరే గాజులు కట్టుకొని పోయి బస్సులో కూర్చున్నాడు కాదు, ఈ చీరే గాజులు నీకోసం తీసుకొస్తా నేను, నువ్వు ఇవి కట్టుకొని ఇవి వేసుకొని బస్సులో కూసో. మహిళలు ఎంత నరకం అనుభవిస్తున్నారు నువ్వు ఫ్రీ బస్సు పెట్టడం వల్ల. సీట్లు దొరకక తన్నుకునుడు గుద్దుకునుడు మాకు మాకు తన్లాటలు పెట్టి ఫ్రీ బస్ అని తెచ్చి మాకు పనికి మాలిన పనులు చేస్తున్నావు తప్ప పనికొచ్చే పాలన ఇంతవరకు చేయలేదు. రెండు వేల ఐదు వందలు ఇస్తానా అనేసి నీ రాహుల్ గాంధీ అంతమంది ముందట భారీ బహిరంగ సభలో ఎట్లా చెప్తారా బాయ్? రెండు వేల ఐదు వందలు ఇస్తలేవని ఇప్పుడు మహిళ చెప్తుంది. మరి ఇది నిజం కాబట్టి నువ్వు ఈ చీర గాజులు మీ రాహుల్ గాంధీకి పంపి. ఈ రెండు వేల ఐదు వందలు అనేటి మీరు మీరు పంచుకుంటారా? ఈ చీరే గాజులు కట్టుకొని తులం బంగారం అన్నారు, మహిళలకు గ్యాస్ కనెక్షన్ అన్నారు, అలవి కాని హామీలను చూపించారు, అరచేతిలో ఆకాశాన్ని చూపించి అధికారంలోకి వచ్చిండ్రు. ఒడ్డు ఎక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డు దిగిన తర్వాత బోడమల్లన్న అన్నట్టుగా భాష లేదు, ఒక సంస్కారం లేదు, ఒక సభ్యత లేదు, పరిపాలన చేత కాదు, చేతగాని ముచ్చట్లు మాట్లాడుకుంటా ఎవరిని పడితే వాళ్ళను పెద్దంతం చిన్నంతం లేకుండా నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాను. అధికారంలో లేనప్పుడు కూడా ఇవే రెచ్చగొట్టే వాక్యాలు చేసినావు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పనికొచ్చే వాక్యాలు కాకుండా పలికి మాలిన వాక్యాలు చేస్తున్నావు. బిడ్డ మేస్త్రి ఖబర్దార్, ఇంకోసారి రామన్న జోలికి గాని కేసీఆర్ గారి జోలికి గాని వచ్చి ఇట్లాంటి చిల్లర వాక్యాలు చేసేది ఉంటే ఇగో ఇవి తీసుకొచ్చి నీకు తొడిగిపిచ్చి ఈ గాజులు లేపిచ్చి నిన్ను బస్సులో కూర్చుండే పెడతావు. ఇది నిజమా కాదా అని నువ్వే తెలుసుకో.